హాయ్ అండి అందరికీ. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా చేసుకోండి రవ్వ దోశ చాలా బాగుంటుందండి. రెస్టారెంట్ స్టైల్లో వాళ్ళు కూడా ఇదే పద్ధతిలో చేస్తారు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను హాఫ్ కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. సుజీ రవ్వ అంటారు కదా, సుజీ రవ్వ తీసుకున్నాను. తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. అన్నీ ఇవే కప్పుతో మెజర్మెంట్స్ ఉండాలండి. తర్వాత హాఫ్ కప్పు కంటే తక్కువ పావు కప్పు మైదా తీసుకున్నానండి. మైదా పిండి రెండు టేబుల్ స్పూన్ అవుతుంది. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. తర్వాత సన్నగా తరుక్కున్న రెండు పచ్చిమిర్చి అండి, ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు సన్నగా తరుక్కోవాలి, ఇలా వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర కూడా కొద్దిగా తీసుకున్నానండి, ఒక కప్పు తీసుకున్నాను, సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఈ రవ్వ దోశలోకి చాలా బాగుంటుందండి కొత్తిమీర వేసుకుంటే. తర్వాత ఒక కప్పు ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. ఇవన్నీ ఉప్పు కలిసేటట్టుగా మనం పచ్చిమిర్చి వేసాం కదా, అలా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను one tablespoon chilli flakes వేసుకున్నానండి. చాలా బాగుంటుంది ఈ రవ్వ దోశలోకి. ఉంటే వేసుకొని లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇలా మొత్తం కలుపుకోవాలి మిశ్రమాన్ని. మనము ముందుగా ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ తీసుకున్నాను. నేను హాఫ్ కప్పు తీసుకున్నాను కదా రవ్వ, మూడు కప్పుల వాటర్ తీసుకోవాలండి. మొత్తము మనము కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ ఇప్పుడు చెక్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాలు మనము ఇలా మూత పెట్టుకొని చట్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా వదిలేయడం వల్ల మంచిగా నానుద్దండి రవ్వ అనేది. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. చూడండి, ఒక పది పదిహేను నిమిషాలు అయితే సరిపోద్ది. ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరో పక్కన నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీతోనే చేస్తున్నానండి పల్లీలు. ఫ్రెండ్స్, మనకి టైం లేనప్పుడు మనకు రెండు రోజులు చట్నీ రావాలంటే ఈ విధంగా చేయండి. ఈ మెథడ్లో చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు టైం ఉండదు కదా ఒక్కొక్కసారి. ఇలా ఎక్కువ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఈజీ ప్రాసెస్ అండి. నేనైతే ఇలా పచ్చిమిర్చి తీసుకొని కొంచెం ఎక్కువనే చేసుకుంటున్నాను. టైం లేనప్పుడు మనము చట్నీ ఇలా చట్నీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, పోపు చేయకుండా చక్కగా వస్తుందండి. పోపు చేసి పెడితే బాగుండదు, టేస్ట్ బాగుండదు. ఇలా అయితే టేస్ట్ మారిపోదండి, మంచిగా ఉంటుంది. ఇలా పచ్చిమిర్చి అన్నీ వేయించుకున్నాక నేను ఆయిల్ వేసుకున్నాను. చూడండి, ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, ముందే ఆయిల్ వేసుకుంటే ముఖం మీద చిల్లుతుంది, అందుకని ఇలా ఫ్రై అయినాక నేను ఆయిల్ వేసుకుంటాను. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా మిక్సీలో తీసుకున్నాం కదా పల్లీలు, మిక్సీ జార్లోకి ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఇలా మొత్తం వేసుకున్నాక నేను ఒక హాఫ్ కప్పు పుట్నాలు తీసుకున్నాను. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, పుట్నాలతో కూడా బాగుంటుంది. ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. ఇలా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తే సరిపోద్ది మనకి చట్నీ. తర్వాత మనకి ఎంత కావాలో అంత తీసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఒక బో ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు టేస్ట్ మారిపోదండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది చట్నీ. నేనైతే కొద్దిగా తీసుకొని ఇలా అదే ఆ కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు తీసుకున్నాను, ఒక నాలుగైదు ఎండుమిర్చి తీసుకున్నానండి. మనకి ఇప్పుడు ఎంత కావాలో అంత నేను చూపించాను కదా, చెప్పాను కదా, ఒక బౌల్లోకి తీసుకున్నాను. నాకైతే చట్నీ ఇంత సరిపోద్ది, ఎందుకంటే నేను దోశలకు క్వాంటిటీ కొంచెం తీసుకున్నాను కాబట్టి చట్నీ పర్ఫెక్ట్గా సరిపోద్దండి. ఇప్పుడు పోపును అందులోకి వేసుకోవాలండి. అంతే, చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము చూడండి రవ్వ చూసుకోవాలండి. ఇప్పుడు మనకు ఈ కన్సిస్టెన్సీ సరిపోయిందా లేదా అని. ఇప్పుడు సరిపోలేదు, కొద్దిగా థిక్ అయింది కదా, కొంచెం వాటర్ వేసుకున్నాను. మరొక హాఫ్ టేబుల్ హాఫ్ కప్ అని వేసుకున్నానండి వాటర్. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇలా వాటర్ వేసుకోవాలండి. నేను నాన్ స్టిక్ ప్యాన్లోనే వేసుకున్నాను కదా, టిష్యూ పేపర్తో ఇలా అనుకొని ముందుగా మనము ప్యాన్ బాగా వేడైనాకనే ఆనియన్స్ వేసుకోవాలండి. అప్పుడే మనకు క్రిస్పీగా చక్కగా వస్తుంది. మనం గరిటతో వేసే కంటే ఇలా గ్లాస్తో వేసుకోండి, లేకపోతే ఒక మనకు స్టీల్ బౌల్ ఉంటుంది కదా, బౌల్తోనైనా వేసుకోవచ్చు, చక్కగా వచ్చేస్తుందండి. ఇలా మధ్య మధ్యలో హోల్స్ కూడా కనిపిస్తాయి కదా, అక్కడ మనం ఇలా వేసేసుకుంటే చక్కగా కుక్ అవుతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఆయిల్ వేసుకోవాలి. మామూలుగా అయితే మనం నాన్ స్టిక్ ఆయిల్ వేసుకోం కదా, ఈ రవ్వ దోశలో కొంచెం ఆయిల్ ఉంటేనే చూడండి ఇక్కడ అడ్జస్ట్ చేస్తున్నాను. ఫ్లేమ్ అనేది మధ్యలో వస్తుంది, సైడ్లోకి రాదు కదా, అందుకని ఇలా తిప్పుకోవాలండి రవ్వ దోశకి నేను చూపించిన విధంగా. అప్పుడే చక్కగా కుక్ అవుతుంది, సైడ్లు కూడా అంతటా మంచిగా కుక్ అవుతుందండి. చూడండి ఇలా ఒకసారి తిప్పేసుకుంటే వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి, మామూలు కూడా తినేయచ్చు. మనం కుక్ అవుతుంది కాబట్టి సరిపోద్ది. ఇలా కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ ఇంకో బ్యాచ్ కూడా అంతేనండి. ఆనియన్స్ వేసుకొని ఇలా రవ్వను దోశ వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. చూడండి ఈ విధంగా సేమ్ అన్నీ వేసుకోవాలి. కొంచెం మనకు మంట అనేది దోశకంతా కలిసేటట్టుగా మనము ఫ్లేమ్ను మొత్తం ఇలా తిప్పుకోవాలండి ప్యాన్ను, అంతే. చూడండి మనకు వేడివేడిగా అప్పటికప్పుడు తినాలనిపిస్తే రెస్టారెంట్ స్టైల్లో ఇలా బాగుంటుందండి. ఎప్పుడు మనం ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టపడతారు, చాలా బాగుంటుందండి. నేనైతే ఆ కప్పుతో నాకు ఏడు ఎనిమిది దోశలు వచ్చినాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.